Hi friends, welcome to my channel. ఇకపోతే విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఆదికేశవులు, గౌరీ రాణి అందరూ కలిసి గుడికి వెళ్తారు కదా. అదే గుడికి సహస్ర, అంబిక, యమున, పద్మాక్షి అందరు కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇకపోతే అడుగడుగున కనక మహాలక్ష్మికి భయం వేస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఇంట్లో వాళ్ళు బట్టల కోసం వచ్చి వాళ్ళందరినీ చూసింది కదా, అప్పటి నుంచి ఇక కనక మహాలక్ష్మికి కంగారు మొదలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే గుడిలో ఇక ఒత్తులు వెలిగించడానికి, కార్తీక దీపం వదలడానికి, కోనేట్లో వదలడానికి అందరూ కలిసి గుడికి వెళ్తారు కదా. అప్పటికే ఈ బట్టల కోసం ఇంటికి వచ్చిన అందరికీ, అదే యమున ఇంకా అందరు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా చెప్తాడు కదా ఆదికేశవులు, ఇక పుణ్యం దక్కుతుందమ్మా కోనేట్లో కార్తీక దీపం వదిలితే అని చెప్పి. దానికోసం అని చెప్పి అందరు కూడా కోనేట్లో దీపం వదిలి తెల్లారి హైదరాబాద్ వెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా రాత్రికి గుడిలో నిద్ర చేసి కార్తీక దీపం వదిలి ఉదయాన్నే హైదరాబాద్ వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు కదా. అయితే అదే గుడిలో అందరూ కూడా కూర్చుంటారు. ఒకవైపు కనక మహాలక్ష్మి వాళ్ళు, ఇంకొక వైపు సహస్ర ఫ్యామిలీ అందరు కూర్చుంటారు. అయితే ఈలోపు గౌరీ ఇక నూనె డబ్బా తీసుకురావడం మర్చిపోయాను కనకం, అయ్యో అని చెప్పి అనగానే, ఎందుకమ్మా కంగారు పడిపోతావు, నేను వెళ్ళి తీసుకొస్తానులే అని అంటూ ఉంటే, అమ్మ కనక మహాలక్ష్మి నేను వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదికేశవులు. వెంటనే గౌరీ, ఎక్కడికైనా వెళ్తావు, నీకు అసలే మోకాళ్ళ నొప్పులు, ఇంకెక్కడికి వెళ్తావు, కూర్చో అమ్మ కనకం, నువ్వు రాని ఇద్దరు వెళ్ళరండి అనగానే సరే అని చెప్పేసి ఇద్దరు బయలుదేరటం. అదే సమయంలో అటుపక్క సహస్ర ఫ్యామిలీ కూడా పాల ప్యాకెట్ మర్చిపోయారని చెప్పి పద్మాక్షి పాల ప్యాకెట్ తీసుకురమ్మని సహస్ర అలాగే ఇంకా అంబికను పంపించడం, అటువైపు వాళ్ళు ఇటువైపు వీళ్ళు నడుచుకుంటూ రావడంతో ఉన్నట్టుండి ఒక్కసారిగా కనక మహాలక్ష్మి ఎదురు పడినట్టు సహస్ర కనిపిస్తుంది. పిన్ని నీకు కనక మహాలక్ష్మి కనిపించిందా అనగానే, నిన్నటి నుంచి కనక మహాలక్ష్మి కనక మహాలక్ష్మి అని జపం చేస్తున్నావు సహస్ర, నీకేంటి ఊరికూరికే కనక మహాలక్ష్మి కనిపిస్తుందా, ఎవరికి కనిపించని కనక మహాలక్ష్మి నీకు ఒక్కదానికి కనిపిస్తుందా అని అడగగానే, అయ్యో లేదు పిన్ని నేను నిజమే చెప్తున్నాను అనగానే, ఈసారి కనిపిస్తుందేమో చూద్దాం పదా అని చెప్పేసి ఇద్దరు కూడా బయటకు వచ్చి కనక మహాలక్ష్మి అలాగే రాణి ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తే వాళ్ళ వెనకాలే వస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి లాంటి జుట్టు ఎవరికి ఉండదా, తనలాగా ఎవరు ఉండరా ఏంటి అని చెప్పేసి అంబిక అంటున్నా కూడా, లేదు పిన్ని తను ఖచ్చితంగా కనక మహాలక్ష్మియే, నిన్న కూడా చూశాను, ఇవాళ కూడా కనిపించింది, ఇంకా నేను చూసింది అబద్ధం అంటే ఎలా అనగానే సరే సరే పద అని చెప్పేసి వెనకాలే ఫాలో అవుతూ ఉంటారు. ఇకపోతే కనక మహాలక్ష్మి అటువైపు తిరిగి చూడగానే అంబిక ఇంకా సహస్ర ఇద్దరు కూడా తనని ఫాలో అవుతున్నట్టు అనిపించి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. ఇదేంటి సహస్రమ్మ వాళ్ళు నన్నే ఫాలో అయిపోతున్నారు, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి, ఇప్పుడు రాణితో ఎలా చెప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తూ, రాణి నువ్వు పాల ప్యాకెట్ తీసుకొనిరా నేను ఇప్పుడే వస్తానని చెప్పి అనగానే, ఎక్కడ కనక మహాలక్ష్మి అనగానే, ఇంతకుముందు నాతో పాటు కలిసి చదువుకుంది కదా నా ఫ్రెండ్ మీనా, తను అక్కడ కనిపించింది, తనతో మాట్లాడి వచ్చేస్తాను అనగానే సరే త్వరగా రా, మళ్ళీ ఆలస్యం అయితే పెద్దమ్మ తిడుతుంది అనగానే సరే సరే అని చెప్పేసి కనక మహాలక్ష్మి రాణి నుంచి తప్పించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. ఇకపోతే వాళ్ళు వస్తూ ఉంటారు అటువైపుగా సహస్ర అలాగే అంబిక. వెంటనే రాణి దగ్గరికి వచ్చి చూడగానే కనక మహాలక్ష్మి ఉండదు. ఎక్కడ సహస్ర, కనక మహాలక్ష్మి అన్నావు కదా ఎక్కడుంది అని అంటూ ఉంటే అది లక్ష్మినే ఖచ్చితంగా అని అంటూ ఉంటారు. వీళ్ళు కనక మహాలక్ష్మి అని తన పేరు తెలియదు కదా, వాళ్ళు లక్ష్మి లక్ష్మి అంటూ ఉంటారు. ఇకపోతే రాణి దగ్గరికి వచ్చి ఇంతకుముందు నీతో ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి లక్ష్మి అంటూ ఉంటే ఎవరు లేరండి, తను మా లక్ష్మి అనగానే తను మా కనకం అని చెప్పేసి అంటూ ఉంటుంది రాణి. అవునా సరే సరే అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా. గోడ చాటు నుండి సహస్రాంబిక ఇద్దరు కూడా రాణిని అడగడం చూస్తూ చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇకపోతే వాళ్ళని తప్పించుకొని ఎవరికి వాళ్ళు ఈసారి మళ్ళీ గుడిలో కనిపిస్తుంది కదా సహస్ర, కంగారు ఎందుకు వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరు కూడా గుళ్ళోనికి వెళ్ళిపోతారు పాల ప్యాకెట్ తీసుకొని. వీళ్ళేమో నూనె డబ్బా తీసుకొని వెళ్ళిపోతారు. ఏంటి కనకం నూనె డబ్బా తీసుకురావడానికి ఇంత టైం పట్టిందా అనగానే అది అని అంటూ ఉంటే వెంటనే రాణి అది చిన్నప్పుడు అక్క ఫ్రెండ్ ఉంది కదా మీనా, తనని కలవడానికి తను మాట్లాడడానికి ఆలస్యం అయింది పెద్దమ్మ అనగానే అవునా ఎలా ఉంది ఇప్పుడు తను అనగానే బాగుందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది కనకం. ఇకపోతే గుళ్ళో పాల డబ్బా కూడా ఇంకా పాల ప్యాకెట్తో కూడా సహస్రాంబిక వాళ్ళు వస్తారు కదా. వెంటనే ఇక ఏంటి ఇంత టైం పట్టింది అనగానే అమ్మ గుడిలో నేను కనక మహాలక్ష్మిని చూశాను, లక్ష్మిని చూశానమ్మా అని అంటూ ఉంటుంది. ఏంటి లక్ష్మి చూసావా, లక్ష్మి ఇక్కడ ఎందుకు ఉంటుంది అని అనగానే వెంటనే ఇక యమున లక్ష్మి ఇక్కడ లేదు, తను తిరుపతికి వెళ్ళింది అనగానే ఏంటి తిరుపతి వెళ్ళిందా అని చెప్పేసి అంబికా సహస్ర షాక్ అయిపోతారు. అవును తను మొన్న లగేజ్ తీసుకుని వెళ్ళింది కదా అని అంటూ ఉంటే లగేజ్ తీసుకొని వెళ్ళలేదు, తను గుడికి దేవుడి దర్శనం కోసం వెళ్ళింది అనగానే ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. అంటే పిన్ని తను తిరుపతికి వెళ్ళినా అని చెప్పి ఇక్కడ గుడికి వచ్చిందా, అయినా ధర్మవరం గుడికి రావాల్సిన అవసరం ఏముంది తిరుపతికి అని చెప్పి ఇదేదో జరుగుతుంది పిన్ని, ఒక కన్నేసి ఉంచాలి అని చెప్పేసి సహస్రాంబిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక గుడిలో విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని ఒత్తులు చేస్తారు. ఇక పదండి అందరం కోనేట్లో దీపాన్ని వదిలి దండం పెట్టుకుందాం, అంత మంచి జరుగుతుంది అని ఆదికేశవులు గౌరీ అనగానే సరే పదండి అని చెప్పేసి అందరు కూడా బయలుదేరి కోనేరు దగ్గరికి వచ్చి కోనేట్లో దీపాన్ని వదలమని విహారికి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరికి కూడా చెప్తారు. వెంటనే విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ తమ తమ మనసులో ఉన్న కోరికలను కోరుకుంటారు. ఆదికేశవులు ఈ విధంగా అంటూ ఉంటాడు, మళ్ళీ వచ్చే టైంకి పన్నింటి బిడ్డతో వస్తామని చెప్పి మొక్కుకొని కార్తీక దీపం కోనేట్లో వదలండి కనకం అనగానే సంతోషపడుతూ ఉన్న తన నాన్న ముఖం వైపు చూస్తూ ఆ కోరిక నెరవేరదు, కానీ విహారీ బాబు సంతోషంగా ఉండాలని మాత్రం కోరుకోగలనని చెప్పేసి కోరుకుంటూ ఉంటుంది. ఇక ఎక్కడున్నా కనకమహాలక్ష్మి కూడా తను సంతోషంగా ఉండాలని, తన వాళ్ళు తనని అర్థం చేసుకోవాలని ఈ విధంగా తను కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇద్దరు కూడా కోనేట్లో దీపం వదిలిన తర్వాత పదండి అని చెప్పేసి వీళ్ళు ఇటువైపు రాగానే సహస్రాంబిక వాళ్ళు కూడా కోనేట్లో దీపం వదలడానికి వస్తారు. అప్పటికే విహారీ అక్కడ తన ఫోన్ని మర్చిపోతాడు. ఫోన్ని మర్చిపోవడంతో విహారీ ఇలా అంటూ ఉంటాడు, కనకమహాలక్ష్మి నా ఫోన్ అక్కడ కోనేటి దగ్గర మర్చిపోయాను అనగానే వెంటనే ఇక వెళ్ళొస్తాను అనగానే సరే బాబు అని చెప్పి ఆదికేశ్వర్ వాళ్ళు అంటూ ఉంటారు. వెంటనే కనకమహాలక్ష్మి విహారీ గారు మీరు ఒక్కలే వెళ్ళొద్దు అనగానే అవును అల్లుడు గారు కనకాన్ని కూడా మీ తోడుగా తీసుకువెళ్ళండి అనగానే సరే అని చెప్పేసి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఏమైంది కనకమహాలక్ష్మి అనగానే అయ్యో విహారీ గారు మీరు అక్కడికి వెళ్తే సహస్ర అంబిక అలా అంబికమ్మ గారు పద్మాక్షమ్మ గారికి అందరికీ కూడా దొరికిపోతారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వాళ్ళు ఇక్కడెందుకున్నారు, బట్టలు తీసుకుని హైదరాబాద్కి వెళ్ళలేదా అనగానే లేదు, గుడిలో కోనేట్లో దీపం వదిలి దేవుడికి మొక్కుకుంటే మంచిదని నాన్న చెప్పారని వాళ్ళు ఇక్కడే ఉండిపోయారు అనగానే అయ్యో ఇప్పుడు ఎలా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు కదా. సరే మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను మీ ఫోన్ అని చెప్పేసి కనకమహాలక్ష్మి వెళ్ళగానే అటువైపు నుంచి సహస్ర వచ్చి విహారీ భుజాన చేవేస్తుంది. విహారీ ఒక్కసారిగా సహస్ర వైపు తిరగగానే షాక్ అయిపోతాడు. అటువైపుగా వసుధ, అంబిక అలాగే పద్మాక్షి ఇంకా యమున అందరినీ కూడా చూస్తాడు. ఏంటి బావా నువ్వేంటి ఇక్కడున్నావు, నువ్వు దుబాయ్కి వెళ్ళలేదా అని అంటూ ఉంటే అది అది అని అంటూ ఉంటాడు. ఏంటి బావా నేను వీడియో కాల్ చేస్తే కూడా నేను మీటింగ్లో ఉన్నాను, దుబాయ్కి వెళ్ళానని చెప్పావు కదా, ఇక్కడున్నావేంటి అనగానే.